గ్రామ ప్రజల ఆరోగ్యం కోసం ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు బీఆర్ఎస్ పార్టీ నాయకులు చిలుకూరి మధుసూదన్ రెడ్డి అన్నారు. జగదేవపూర్ మండలం దౌలాపూర్ గ్రామంలో చిలుకూరి మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత మెగా వైద్య శిబిరంను ఆయన ప్రారంభించారు. ఈ వైద్య శిబిరంలో బీపీ, షుగర్, కంటి పరీక్షలతో పాటు చెవి, ముక్కు, గొంతు సంబంధిత సమస్యలకు ఉచితంగా మందులు పంపిణీ చేశారు.
దౌలాపూర్ గ్రామ ప్రజలకు, ముఖ్యంగా మెడ్సిటీ హాస్పిటల్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ మెడ్సిటీ హాస్పిటల్ ఇది మూడో సంవత్సరం, మూడోసారి మన దౌలాపూర్ గ్రామానికి రావడానికి. ముఖ్యంగా ఈ క్యాంపు పెట్టడానికి మేజర్ కారణం ఏంటంటే, ఈ వర్షాకాలంలో డెంగ్యూ వల్ల చాలా గ్రామాలలో చాలా మంది మరణించడం జరుగుతుంది. అది ముఖ్యమైన వైరల్ ఫీవర్ వల్ల ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి ఈ వైరల్ ఫీవర్ ఈ సీజన్లో మా ఊరికి వచ్చి కొంచెం క్యాంప్ కండక్ట్ చేసి ఏదైనా ప్రథమ చికిత్స ద్వారా ముందే మనం ఐడెంటిఫై చేసి కాస్త మెరుగైన వైద్యం అందించవలసిందిగా మెడ్సిటీ హాస్పిటల్ వారిని కోరడం జరిగింది. వాళ్ళు వెంటనే స్పందించి మన ఊరికి ఒక 2 రోజులలోనే క్యాంప్ ఏర్పాటు చేసిరు. ఈ క్యాంప్ ఏర్పాటు చేయడం చాలా ముఖ్యమైన సమయం ఇది. ఈ టైంలో అందరూ చెక్ చేయించుకొని దీన్ని సద్వినియోగం చేసుకొని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా మెడ్సిటీ హాస్పిటల్ వారు స్పెషల్ ట్రీట్మెంట్స్ కూడా ఇస్తున్నారు. ఎటువంటి ఏమన్నా మేజర్ ప్రాబ్లం ఉంటే ఇక్కడనే కాకుండా వాళ్ళ సొంత ఖర్చుతోని బస్సు ద్వారా తీసుకెళ్లి వాళ్ళ హాస్పిటల్లో 2 డేస్ వాళ్ళ దగ్గర వాళ్ళ